హాయ్ అండి, welcome to TARA COLLECTIONS. Gandhi బొమ్మ సెంటర్ బాబు ఐస్ క్రీమ్స్ నుంచి స్ట్రైట్గా వెళ్ళి ఒక్క లెఫ్ట్ టర్న్ తీసుకొని నేను గ్రీన్ కలర్ డ్రెస్లో ఉన్నాను, నన్ను ఫాలో అయిపోండి. ఈరోజు మీకు నేను చూపిబోతున్నాను వెడ్డింగ్ స్పెషల్ డిజైనర్ ఫ్యాబ్రిక్స్. అది చూపించడానికి నేను వచ్చేసాను దినేష్ బెనారస్ స్టూడియోకి. వీళ్ళకి 2 బ్రాంచెస్ ఉన్నాయండి. వన్ బ్రాంచ్ వచ్చి బాబు ఐస్ క్రీమ్స్కి నియర్ బై, ఇంకొక బ్రాంచ్ వచ్చి మండపాల వీధిలో ఉంది. లోపల ఫ్యాబ్రిక్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం, వచ్చేయండి. మొత్తం ఆన్లైన్ అయిపోతుందండి. మరి వీళ్ళ దగ్గర ఫెసిలిటీ మీది ఆడియో కాల్ ఫెసిలిటీ ఉందా?
ఈ బుటిక్స్ షాప్ పర్పస్ వరకే ఉంది. సింగిల్ పీస్ కానీ అట్లా ఆన్లైన్లో చేయము మనం.
ఓన్లీ ఫర్ హోల్సేల్ బొటిక్స్ ఉంటుంది.
ఓన్లీ అంతే
నెంబర్ కాంటాక్ట్ చేయడానికి
9440729710.
ఓకే అన్న, thank you very much.
Thank you.
మొత్తం కూడా గ్రౌండ్ ఫ్లోర్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కూడా ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ అండ్ మనకి పార్టీ వేర్కి సంబంధించినవన్నీ కూడా ఉంటాయి. చాలా హ్యూజ్ కలెక్షన్. మీరు రావాలే కానీ ఖచ్చితంగా మీరు అనుకున్న
ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. ఆన్లైన్ ట్రెండింగ్ ఫ్యాబ్రిక్స్ కూడా అవైలబుల్.
డిజైనర్ ఫ్యాబ్రిక్ అయితే మనకి ఇక్కడ దొరుకుతుంది. సో ఫ్యాబ్రిక్ అండి, ఓవరాల్గా టిష్యూ ఫ్యాబ్రిక్, మంచిగా గ్రీన్ కలర్ అన్నమాట. గ్రీన్ కలర్ మీద మొత్తం ఫ్లవర్ బుటీస్తో సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
వర్క్ దానిలో కలర్స్
అందులో కలర్ కాంబినేషన్స్, యోక్ పార్ట్ని ఈ ఫ్యాబ్రిక్ తీసుకొని కింద జిమ్మిచూ ధోతి వేసేసి పైన ఓవర్ కోట్ వేస్తే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇందులో ఎన్ని కాంబినేషన్స్ అంటే మనకు అన్ని కాంబినేషన్స్ వచ్చేదంతా కూడా వెడ్డింగ్ సీజన్. మీరు యూనిక్గా కనిపించాలనుకుంటే ఇలాంటి ఒక బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ని అయితే సెలెక్ట్ చేసి మీటర్ 580 రూపీస్ అండి. చాలా perfect and apt for lehengas and saris as well. And మంచిగా మనకి పెంగ్విన్స్ వచ్చేసరికి మొత్తం బీడ్ వర్క్ అండి. మొత్తం బీడ్ వర్క్. ఒక్కసారి దాన్ని అవుట్పుట్ చూపిస్తున్నాను, చూసేయండి. వావ్, శారీకి అయితే ఇలా ఉంటుంది. అండ్ హాఫ్ శారీకి కూడా చాలా బాగుంటుంది. ఫ్లేర్ అంత బాగుందన్నమాట. కింద మనం హాఫ్ శారీగా టర్న్ అవుట్ చేసుకోవచ్చు.
Pure tissue fabric.
Pure tissue fabric. ఒక్కసారి చూడండి, స్మూతీగా ఉంది. అండ్ దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. అందులో కలర్ కాంబినేషన్స్ అండి. దామన్ వర్క్ టిష్యూ ఫ్యాబ్రిక్ మీద లెహెంగాస్ అండ్ శారీస్కి కానీ లాంగ్ ఫ్రాక్స్కి కానీ అసలు చాలా బాగుంటుంది. బాగుందండి, సో బ్యూటిఫుల్ అసలుకి.
ఇందులోనే blue and yellow colour fabric.
Organza georgette, the most trending sari collection at Dinesh అండి. సో చూసేద్దాం ఒక్కసారి, రెఫరెన్స్ పిక్ అదనమాట. సో దీన్ని శారీగా ఇలా కూడా బార్డర్ అంతా కూడా ఇలా కట్ వర్క్ వచ్చేసింది. కట్ వర్క్ శారీ చూడండి ఎంత బాగుందో. వావ్, ఎస్, రెఫరెన్స్ పిక్లో ఎలాగైతే ఉందో అలాగే ఉందండి. సో అది pure organza georgette sari and the fabric smoothness కూడా బాగుంది, చాలా బాగుంది.
ఇందులో చాలా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకో కలర్ కాంబినేషన్ ఇది.
ఇది 5D colour లో ఒకటి జార్జెట్ మంచి కాంబినేషన్, ఒకటే ఒక పీస్ ఉంది చూడండి, ఎంత బాగుంది కలర్ కాంబినేషన్ చూడండి.
5D single అయ్యో
సింగిల్ పీస్ ఇది, కేటలాగ్ పీసెస్ 2 సారీస్ కి ఉంటుంది.
డ్యూయల్ షేడ్లు చాలా కలర్ కాంబినేషన్స్ అయితే స్టాక్ వచ్చేసింది, చూసేయండి.
శారీ అనండి. సో మంచిగా మనకి డిజైనర్ స్టైల్లో అన్నమాట, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ చూపిస్తున్నాను చూడండి ఒక్కసారి, చాలా బాగుంది. అందులోనే కలర్ కాంబినేషన్స్. అండ్ దీని వర్త్ వచ్చేసరికి 1540 rupees at Dinesh Fabrics. Dinesh ఫ్యాబ్రిక్స్కి వచ్చేసేయండి. మనకి ఫ్యాబ్రిక్స్ కావాలంటే అడ్రస్ వచ్చేసరికి Trunk Road near Babu ice creams. Pure Dola Banaras fabric అండి ఇది, ప్యూర్ డోలా బెనారస్. చూసారా ఎంత బాగుందో అసలుకి.
ఇలా సారీకి
You can turn out into sari, చాలా బాగుంది. ప్యూర్ డోలా బెనారస్ ఫ్యాబ్రిక్, అందులో కలర్ కాంబినేషన్స్ చార్ట్.
దీనికి దీనిలో కలర్స్ కూడా చాలా ఉన్నాయి. కలర్స్ ఇంకా డిజైన్స్.
ఇది చూసారా చాలా యూనిక్గా ఉంది. మొత్తం కూడా కట్ వర్క్ వచ్చి బీడ్ వర్క్ వచ్చింది. శారీకి చాలా బాగుంటుంది. అందులో different colour pure tissue fabric అండి.
డిజిటల్.
డిజిటల్లో ప్యూర్ టిష్యూ మీద మనకి బీడ్ వర్క్ వచ్చేసింది. అందులో different different colour combinations. Wow, this is the yellow colour. Long frock saris, half saris ఏదైనా మనం టర్న్ అవుట్ చేసుకోవచ్చు. అండ్ ఓపెన్ చేస్తే ఎలా ఉందో చూసేద్దాం. Very nice.
అలా
ఎస్ అన్న. సో గ్రౌండ్ ఫ్లోర్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ మెయిన్ ఎంట్రన్స్లో వచ్చేసరికి మొత్తం దుపటా కలెక్షన్ ఉంటుంది మనకి ఇక్కడ. సో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో ఈ పైన మొత్తం కూడా దుపట్టా కలెక్షన్. ఇందులో వెరైటీని ఇప్పుడు మనం చూడబోతున్నాము. వావ్, క్యా బాత్ హై, అసలు సూపర్గా ఉందండి. అసలు మొత్తం అసలు చూడండి, బార్డర్ లేస్ కానీ అక్కడక్కడక్కడ సీక్వెన్స్ అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి జిమ్మిచూలా ఉంది. జిమ్మిచూ అన్న, ఓహో స్పేస్ సిల్క్ అంట.
అది స్పెష్ ఫైండింగ్
స్పేస్ సిల్క్ మీద వర్క్ వచ్చింది. Space silk the beautiful dupatta collection. ఇది వచ్చేసరికి బెనారస్ దుపట్టా అండి, చాలా స్పెషల్. బార్డర్ వచ్చేసరికి మొత్తం కూడా కట్ వర్క్, మొత్తం కూడా చూడండి ఎంత బాగుందో. లెహెంగాస్కి చాలా బాగుంటుంది అండ్ డ్రెస్సెస్కి మెయిన్గా మంగళగిరి కాటన్స్కి కానీ. ప్యూర్ డోలా కలంకారీ దుపట్టాస్ అండి, చాలా బాగున్నాయి అసలు. Wow,
full cut work border.
Full cut work border ఇలా వస్తుంది.
Most trending dupatta collection అండి. సో బార్డర్ మొత్తం కూడా మీనాకారి వీవింగ్ లాగా వచ్చేస్తుంది. వేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికి కానీ కట్ వర్క్ అరేంజ్ చేస్తే ఇంకా ఎలిగెంట్గా ఉంటుంది. ఇందులో చాలా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గానే ఉన్నాయి, చూసేయండి. ఇవన్నీ కూడా దుపటాస్ అండి, మొత్తం కూడా దుపటాస్. అందులో మీకు కొన్ని చూపిస్తున్నాను. ఇది చూడండి ఎంత బాగుందో. కింద కట్ వర్క్ వచ్చి బెనారస్ దుపట్టా. లో బడ్జెటా హై బడ్జెటా, ఏ బడ్జెట్ కావాలన్నా ఏ అకేషన్కైనా సరే ఇక్కడ మనకి ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. ఏ మోడల్ తీసుకొచ్చినా మనకి ఫ్యాబ్రిక్ని నీట్గా సెట్ చేసి ఇస్తారు. హాయ్ అండి, సో మీరు దినేష్ షాప్కి వస్తుంటారా?
అవునండి.
ఎలా ఉంటుంది కలెక్షన్ ఇక్కడ?
కలెక్షన్ సూపర్గా ఉంటుంది, రేట్లు రీజనబుల్గా ఉంటాయి, ఫ్యాబ్రిక్స్ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. ఏ ఫ్యాబ్రిక్ అయినా కానీ రీజనబుల్ కాస్ట్లో ఉంటుంది, మంచి లుక్ ఉంటాయి.
మీరు ఏదైనా చూపించాలో ఎగ్జాక్ట్గా సెట్ చేసి.
ఏదన్నా ఏది చూపించినా కూడా ఎగ్జాక్ట్లీ అదే మనకి మ్యాచ్ అయ్యేటట్టు తెచ్చిస్తారు.
ఓకే అండి, thank you very much. షాపింగ్కి దినేష్ ఫ్యాబ్రిక్స్కి అక్క ఈ శారీ తెచ్చుకున్నారు. సో మంచిగా చాలా బాగుంది.
ఇది సెలెక్ట్ చేసుకున్నాం వాళ్ళు ఇది చెప్పారు.
ఆహా,
సో నాకైతే ఇది బాగా నచ్చింది.
ఈ టూ ఫ్యాబ్రిక్స్లో బ్లౌజ్ పీస్ ఏది బాగుంటుందో మీరు కూడా కామెంట్ చేయండి. అండ్ దినేష్ ఫ్యాబ్రిక్స్లో కలెక్షన్ ఎలా ఉంటుంది మీరు చెప్పండి.
మేము రెగ్యులర్ కస్టమర్స్ అండి. చాలా ఇక్కడ మాకు ఎప్పుడు ఎప్పుడు మేము దినేష్కే వస్తుంటాం ఆల్మోస్ట్. నాకు ఇక్కడ బాగా నచ్చుతాయి శారీస్ కానీ ఇలా బ్లౌజెస్ కానీ నేను ఎక్కువగా తీసుకుంటూ ఉంటాను.
Cost
cost reasonable, అలా లేకపోతే రాము కదా అసలు.
so like share subscribe Tara collections. Cut వర్క్తో వచ్చేసింది జిమిచూ ఫ్యాబ్రిక్. అందులో కలర్ కాంబినేషన్స్ నీట్గా హాఫ్ శారీ కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇవంతా కూడా హాఫ్ శారీ మెటీరియల్స్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. నేను let's make this one into the sari. చూసారు కదండి, మంచిగా శారీకి కన్వర్ట్ చేస్తే ఎలా ఉందో చాలా క్లాసీగా ఉంటుంది. బేబీ పింక్ కలర్, ఇందులోనే చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ ఫ్యాబ్రిక్ కర్దానా వర్క్. ప్లెయిన్ శారీ తీసుకొని ఇలాగా మంచిగా మనం బ్లౌజ్ని సెటప్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్, ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్. ఇందులో కలర్ అండి, కాంబినేషన్స్ ఉంటాయి. ఇది చూసారా, రా సిల్క్ మీద ఇలా డిజైన్ ఫ్యాబ్రిక్ లేస్.
నాకు ఏదో తీసుకున్నట్టు నాకు కూడా తీసుకుంటున్నాను.
ఎంత పెద్ద లేస్ చూడండి ఇక్కడ, ఎంత పెద్దదిగా ఉందో లేస్.
వచ్చేస్తున్నా, ఇంకో తినేసి వెళ్దాం కదా.
ఇది చూడండి, హెవీ లేసెస్, లేస్
మళ్ళీ టైం కదా. వస్తాం, చేస్తాం.
బోలెడు ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి. మీకు ఏం కావాలంటే
print
position print fabric,
fabric వచ్చేసి టిష్యూ.
ఫ్యాబ్రిక్ టిష్యూ అండి, పొజిషన్ వర్క్ అన్నమాట. పొజిషన్ ప్రింట్స్లోనే ఇంకొక మోడల్ అండి, అసలు చాలా బాగుంది. చిన్న చిన్న పిచ్చుకలు వచ్చి బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ని మనం హాఫ్ శారీగా కానీ శారీగా కానీ టర్న్అవుట్ చేయొచ్చండి.
నేచురల్ క్రేప్,
నేను జూమ్ చేస్తున్నాను, వర్క్ చూసారా ఎంత బాగుందో, మొత్తం కూడా బీడ్ వర్క్.
టోటల్ బెడ్స్. లెహంగా ఇది చూడండి ఎంత బాగుంది. దీనిలో కలర్స్ కాంబినేషన్ ఉంటాయి. ఇది ఒక కలర్ వైలెట్ కలర్ చూపిస్తాను. వాటిలో 4-5 కలర్స్ ఉన్నాయి.
అందులో కలర్ కాంబినేషన్స్ ఆ వైట్, బ్లూ, బ్లాక్.
జిమ్మీ షూ
రాగానే ఈ ఫ్యాబ్రికే నాకు బాగా అట్రాక్టివ్గా అనిపించిందండి. జిమ్మి చూ మీద మొత్తం కూడా bead work, very classy, very classy అండి. ఎంత బాగుందో అసలుకి, చాలా బాగుంది అసలు. ఫ్రెండ్స్ ఇదనమాట. సో ఈ ఫ్యాబ్రిక్ చూపిస్తున్నాను.
జూమ్ కర్
అన్న, ఏం ఫ్యాబ్రిక్ నేమన్నా ఇది?
టిష్యూ.
టిష్యూ మీద మొత్తం కూడా కర్దానా వర్క్ అండి. మొత్తం బీడ్ వర్క్ వచ్చేసింది. మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్, ఇవన్నీ కూడా అందులో కలర్ కాంబినేషన్స్.
లేదు అది
ఫ్యాబ్రిక్ మీద పొజిషన్ వర్క్స్ అండి. పొజిషన్స్ వర్క్ మీద డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ చూడండి. మొత్తం కూడా bead work, sequence work. And శారీకి కానీ హాఫ్ శారీకి కానీ టర్న్ అవుట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతా కూడా వైట్, వైట్ మీద కలర్ కాంబినేషన్స్. మీ దగ్గర శారీ ఉంది, ఏదైనా బ్లౌజ్ సెటప్ చేసుకోవాలనుకున్నా కూడా ఇక్కడికి వచ్చేయచ్చు. ఎందుకంటే కలెక్షన్ అంత హ్యూజ్గా ఉంటుంది. పైన చూసారా, వావ్, ఇది చాలా బాగుంది, వర్క్ చాలా బాగుందండి. Work glass tissue or glass organza
2 నిమిషాలు వచ్చింది.
buti work వచ్చేసింది. ఇది చూడండి రా సిల్క్, ఇది కూడా మనకి మంచిగా రా సిల్క్ మీద ఎంబ్రాయిడరీ వర్క్. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను. ఇది చూడండి వైట్ కలర్ లో అన్ని కూడా బెనారస్ ఫ్యాబ్రిక్స్, బెనారస్ ఫ్యాబ్రిక్స్. అందులో ఒక క్లాత్ మనకు అన్ని కూడా ప్యూర్ అవైలబుల్ గా ఉంటుంది దినేష్ ఫ్యాబ్రిక్స్ లో. No chance for the second quality, only first quality వే వాడతారు మొత్తం. ఇది చూడండి pure raw silks colour combinations.
మొత్తం ప్యూర్ ప్యూర్ పట్టు, ప్యూర్ పట్టు. కలర్ కాంబినేషన్స్ కోసంగా ఎవ్రీ ర్యాక్ని మీకు ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీరు ఏ శారీ తీసుకొచ్చినా పక్క కలర్ కాంబినేషన్ అయితే దొరుకుతుంది. అన్ని ప్యూర్స్ అండి. ఇవంతా ప్యూర్ పట్టు శారీస్, ప్యూర్ పట్టు fabric, pure raw silk, pure Banaras Kanchi పట్టు లెహెంగాస్ అండి. సో వెడ్డింగ్ సీజన్ అయితే వస్తుంది. చిన్న పిల్లలకి పట్టు పావడాలు కుట్టియాలనుకున్నా, మనకైనా అడల్ట్స్కి కూడా ఉన్నాయి కంచి పట్టు పావడాలు. అందులోనే different colour combinations, yellow with baby pink, pink colour. ఇది చూడండి ఎంత బాగుందో. మంచిగా sea green with brown colour. Wow, ఏనుగులు విత్ బేబీ పింక్ కలర్. నేను వచ్చేసానండి సెకండ్ ఫ్లోర్. ఒక్కసారి సెకండ్ ఫ్లోర్లో మనకి స్టాక్ ఎంత ఉందో చూసేయండి. మొత్తం కూడా ఇవన్నీ కూడా కాటన్ ఫ్యాబ్రిక్స్ అండి. Cotton fabrics, completely cotton fabrics. ఇటు మొత్తం కూడా మనకి శారీస్ ఉంటాయి. మొత్తం శారీస్, ఎన్ని శారీస్ అంటే అన్ని శారీ మోడల్స్. అండ్ ఇటు మొత్తం కూడా బెనారస్ ఫ్యాబ్రిక్స్, మొత్తం బెనారస్. ఇదంతా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం బెనారస్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. అక్కడంతా కూడా ప్యూర్ పట్టు పట్టు ఫ్యాబ్రిక్స్ అన్నమాట. అండ్ మన నెల్లూరులో ఇంత స్టాక్ ఎక్కడా ఉండదు. Readymade lehengas, ready to wear lehengas సరే చాలా బాగుంది. మంచిగా రిసెప్షన్స్కి వాటికి క్లాసీగా కూడా చాలా బాగుందండి. మొత్తం కూడా లావెండర్ కలర్ డ్యూయల్ షేడ్ వచ్చింది. దుపట్టా కూడా లావెండర్ కలర్ డ్యూయల్ షేడ్ వచ్చింది. మంచిగా లేస్ వచ్చింది. And contrast colour blouse. Worth ఎంత అనుకుంటున్నారు? జస్ట్ 3280 రూపీస్ మాత్రమే. ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి, చూసేద్దామా? కలర్ కాంబినేషన్స్ చూద్దాం, వచ్చేసేయండి. నేను వేసుకున్న సేమ్ డ్రెస్లో ఇదొక combination, contrast dupatta, semi stitch అండి. ఇవన్నీ కూడా ఇలాగా లోపల లైనింగ్ ఉంటుంది, can can కూడా ఉంటుంది. దుపట్టా పార్ట్ వచ్చేసింది అండ్ దుపట్టా వచ్చేసింది. ఇదొక డిజైన్. సెకండ్ డిజైన్ పొజిషన్ వర్క్లో కాంట్రాస్ట్ దుపట్టా అండి. ఇవన్నీ కూడా ready to wear half saris.
Beginning నుంచి ఎండ్ వరకు మొత్తం కూడా ready to wear half saris అండి. ఎండ్లో మాత్రం కొన్ని చిన్న పిల్లల డ్రెస్సులు ఉన్నాయి.
ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు అండి. ప్యూర్ పట్టులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా, పట్టు బ్లౌజ్ కావాలన్నా దినేష్ ఫ్యాబ్రిక్స్కి వచ్చేసాయండి. ఇది చూసారా, బెనారస్లో ఎంత బాగుందండి అసలు. వావ్, మంచిగా బ్లౌజెస్కి చాలా బాగుంటుంది. అందులోనే different different colour combination and pastel colours కూడా అవైలబుల్గా ఉన్నాయి.
డోలా పట్టు, డోలా పట్టు మీద ఇలాగ సెల్ఫ్ డిజైన్స్. ఇదంతా కలర్ కాంబినేషన్స్ అండి. ఇవంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, చాలా బాగుంది అనమాట. ఇందులో డిఫరెంట్ కాంబినేషన్స్. దుపటాస్కి చాలా బాగుంటుంది. వాయిద్యాలు వాయిస్తున్నట్టు. మీ ఇంట్లో సారీస్ ఉండి మీకు బ్లౌజెస్ సెట్ కాలేదని కావాలన్నా, ఏం కావాలన్నా మనకి ఇక్కడ ఉంటాయి. ఇందులో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇందులో పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇది చూడండి, వా వా వా, ఇంగ్లీష్ కలర్స్ అన్ని అదిరిపోయాయి అసలుకి, చాలా బాగున్నాయి. ఒకే ఫ్యాబ్రిక్ మీద ఇన్ని పాలి నా వల్ల అయితే కాదు. ఇది చాలా బాగుందండి, చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది. ఇందులో కలర్ ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్స్, ఇవంతా కూడా ఫ్యాబ్రిక్స్. అసలు బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, ఎక్స్ట్రాడినరీ. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్ కాంబినేషన్. చిన్న చిన్న సీక్వెన్స్ బుటీస్. దీన్నే మనం దుపట్టాకు కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. ప్లెయిన్ స్పేస్ సిల్క్స్ ఉన్నాయి, బుటీస్ వచ్చిన స్పేస్ సిల్క్స్ ఉన్నాయి. స్పేస్ సిల్క్స్లోనే ఎన్ని వెరైటీస్ అన్ని వెరైటీస్. ఇవంతా కూడా స్పేస్ సిల్క్ వెరైటీస్ మీకోసంగా. మంచి కలర్ కాంబినేషన్ అండి. చూడండి, స్పేస్ సిల్క్లో చిన్ని స్టోన్ వర్క్ వచ్చింది. కలర్ కాంబినేషన్స్ చూస్తున్నారా ఎంత బాగున్నాయో. ఇవంతా కూడా స్పేస్ సిల్క్ అండి, ప్లెయిన్ స్పేస్ సిల్క్. ఇది చూడండి, plain space silk. Colour combination చూడండి, different different colours, colour combinations. Each and every colour combination మీకు ఏం కావాలంటే అవి మీరు డిజైన్ చేసుకోవచ్చు. ఇవంతా కూడా గోల్డ్ మీద, అన్నిటి మీద టేప్లో ఇన్ని కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కూడా కాటన్లో సెల్ఫ్ డిజైన్స్ అండి. బ్లౌజెస్కి యూజ్ చేస్తారు. ఆన్లైన్ మోస్ట్ ట్రెండింగ్ ఫ్యాబ్రిక్ చూపిస్తాను, వచ్చేసేయండి. కాటన్లో ఆన్లైన్ యోక్ పార్ట్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎంత మేడం ఇది మీటర్ కాస్ట్? ఉందండి ఇది మీటర్ కాస్ట్ 180 రూపీస్ అండి.
180.
Metre cost 180 rupees. ఇవంతా కూడా కాటన్ ఫ్యాబ్రిక్స్.
480.
480 ఉంది, 280 ఉంది, 150 ఉంది. మీకు ఎంత కావాల్సి అంత కొన్ని కొన్ని ప్యాటర్న్స్. ఇది చూసారా ఎంత బాగుందో, డిజిటల్, డిజిటల్ కాదు, పెయింట్ వర్క్. కోట మీద పెయింట్. ఇదెంత మేడం మీటర్?
180.
180 రూపీస్ అండి, జస్ట్ 180 రూపీస్. చిన్నపిల్లల ఫ్రాక్స్కి చాలా బాగుంటుంది.
ఆర్గెన్జా మీద అసలు వావ్, నీట్గా ఇలా కట్ వర్క్ భలే ఉంది. చీరకి కన్వర్ట్ చేసేసుకొని శారీస్కి టర్న్ అవుట్ చేసుకోవచ్చు అండి. Georgette fabric, space silk sari అండి. మంచిగా లవ్ సింబల్స్ వచ్చి మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో. ఇందులో మనకైతే కలర్ కాంబినేషన్ వెరీ స్మూత్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. చాలా కాంబినేషన్ సైజ్ మొత్తం కూడా కలంకారీ అండి. దుపట్టాస్ కూడా జార్జెట్ శారీ అండి. శారీ మొత్తం కూడా ఇలా స్ట్రైప్స్ వచ్చేసింది. బార్డరే హైలైట్ అనమాట. బార్డర్ అయితే మనకు పెయింట్ వర్క్ కూడా వచ్చింది, చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ ఇచ్చేసారు. సో ఈ శారీ కూడా చాలా బాగుందండి. సో మొత్తం కూడా ఇది టిష్యూ మీద మొత్తం కట్ వర్క్ ఎంబ్రాయిడరీ వచ్చింది. సో ఈవినింగ్ పార్టీ వేస్కి చాలా బాగుంటుంది.
Fabrics, tissue fabrics, Banaras fabrics, Chanderi fabrics, mul cotton fabrics, jacquards, chinons. So కొన్ని ఫ్యాబ్రిక్సెస్ మీద నాకు ఐడియా ఉంది. మిగతా ఈ నేమ్స్ అంతా కూడా నేను వాళ్ళని అడిగి చెప్పాను మీకోసంగా. సో ఏం కావాలన్నా one of the best destination is Banaras Dinesh Fabrics అండి. Do visit the store.
Thank you everyone for watching this video till end. ఈ వీడియోని ఎండ్ వర్క్ చేసాం మీ ప్రతి ఒక్కరికి thank you very much అండి. సో ఆలస్యం చేయకుండా అందరూ కూడా బాబు ఐస్ క్రీమ్స్కి పక్క సందులో ఉన్న దినేష్ విజిట్ చేయండి. నెక్స్ట్ మండపాల వీధిలో ఉన్న దినేష్ ఫ్యాబ్రిక్స్కి విజిట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ TARA COLLECTIONS.